మాఘమాసంలో వచ్చే శుద్ధ చవితిని తిల చతుర్థి అని అంటారు. ఈ రోజుకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. తిలలు అంటే నువ్వులు అని అర్థం. ఈ రోజు నువ్వులతో చేసిన పదార్థాలు తినాలి. నువ్వులనగా మనకి వంటింట్లో వాడే పదార్థాలతో పాటు పర్వదినాలలో వదిలే పితృతర్పణాలు కూడా గుర్తొస్తాయి. ఈ తిల చతుర్దశి రోజు నువ్వులతో చేసిన వంటకాలు తినడమే కాకుండా నువ్వుల ఉండలు చేసి పంచటం, నువ్వులను బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. మాఘమాసం మొదలయ్యాక వచ్చే ఈ తిథి నాడు నువ్వులు తినడం వెనుక ఒక శాస్త్రీయ రహస్యం కూడా దాగి ఉంది. చలికాలం వెళ్ళి ఎండాకాలం వచ్చే ఇలాంటి సమయంలో ఎండకి ఆరోగ్యంలో మార్పులు చేకూరుతాయి. సూర్యకిరణాలు చర్మంపై పడితే చర్మ కణాలు ప్రమాదానికి గురి అవుతాయి. నువ్వులు తినటం వల్ల చర్మ కణాలు కలిగే సమస్యలు తొలగిపోతాయి. ఆ సమయంలో నువ్వులను తినటం వల్ల చర్మ కణాలకు కలిగే సమస్యలు.